హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to my channel అండి, Bhavani blocks triple nine అండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న కామెంట్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక కామెంటు, చిన్న లైక్ నా వీడియోలు అనేది పక్క వాళ్ళకైతే వెళ్తాయండి. వేరే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. వీళ్ళైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి, సరేనా? ఇదైతే పొద్దున్నే తీసిన వీడియో అండి, శుక్రవారం పొద్దున్నే తీసే వీడియో. నేను నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటనేది మీకైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అలాగే పొద్దున్నే తీస్తున్నానండి. మా వారు అయితే ఇవాళ పనికి వెళ్తాను, క్యారేజ్ అయితే కట్టమన్నారనమాట. అదే తీస్తున్నానండి, ఉన్నది ఉన్నట్టే పెడుతున్నాను. ఈరోజైతే అయితే టమాటాలు అయితే తేలేదు కదండి, అయితే ఉట్టి బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. గ్రేవీలాగా చేద్దాం అనుకుంటే టమాటాలు తేలేదు. ఫస్ట్ అయితే ఉల్లిపాయ వేసానండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసి వేపేసి దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు అయితే వేసానండి. ఉప్పు వేయలేదు, పసుపు అయితే వేసి ఇవేనండి బంగాళదుంపలు. ఇవైతే కేజీ తెచ్చాడు అంటే కానీ నేను అర కేజీ కొంచెం ఎక్కువ ఉన్నాయో తెచ్చేసాడు అనుకున్నా నేను. తర్వాత అయితే లేచినాక అరిసాడు నా మీద, కేజీ బంగాళదుంపలు ఒకటేసారి కోసేసినావు, అవి టమాటాలు ఏమి లేవు, టమాటాలు తెచ్చినాం కొండొచ్చు కదా అని చెప్పేశాడు. అయితే నేనేమన్నానంటే క్యారేజీ కట్టాలి కదా నీకు, అందుకే తొందరగా లేచి ఫ్రై అయితే చేశాను అని చెప్పాను. ఏళ్ళు చూపిస్తున్నాను కదండి ఇక్కడ. అవైతే ఏళ్ళు అయితే గిన్నె టీ కని పెట్టానండి. టీ కని పెట్టి దాంట్లో ఏదో డస్ట్ ఉందని తుడవబోయానండి. మొత్తం ఆ చెయ్యి అంతా అందులో పెట్టాను. వేడిగా ఉంది కదండి, ఐదేళ్ళు అట్లా అతుక్కుపోయినాయి అనమాట. పాలైతే మాకు లేవండి. ఎప్పుడన్నా ఒకసారి వేరే వాళ్ళని అంగన్వాడీకి వెళ్ళి పిల్ల తల్లులు ఉంటారు కదండి, వాళ్ళని అయితే అడిగి తెచ్చుకున్నాను అనమాట. పిల్లలకి ఏదన్నా స్వీట్ చేద్దామని. ఈలోగా ఇంట్లో టీ పెట్టుకోవడానికి పాలు లేక అవైతే టీ పెట్టేశాను. ఇక్కడైతే కారం అయితే వేసానండి, ఉప్పు కారం అయితే వేసాను. కూర అయితే రెడీ అయింది. ఈలోగా ఇక్కడైతే టీ అయితే రెడీ అయింది. మా ఆయన అయితే లేచి ఫోన్ పట్టుకొని అలానే కూర్చొని షార్ట్లు అయితే చూస్తున్నాడు. ఫుల్ అదే యూట్యూబ్ వీడియోలు, ఫేస్బుక్ వీడియోలు ఉంటాయి కదా, అవి అయితే చూస్తున్నాడు అనమాట. నేనైతే ఇక్కడ కర్రీ అయితే రెడీ చేసి పెట్టేశాను. కూర అయితే రెడీ అయింది. ఇప్పుడు టీ తాగుతున్నాను. టీ తాగేసి, టీ కూడా అయింది కదండి, టీ తాగేసి తర్వాత అయితే మా ఆయన గారు లేచి ఇక్కడైతే రాత్రి ఆ కూరగాయలు తెచ్చానని చెప్పాను కదా, అందులో ఇవి క్యారెట్లు సలాడ్ అయితే చేసుకున్నాడండి. సలాడ్ చేసుకొని ఇద్దరు పిల్లోళ్ళు సలాడ్ చేసుకొని ఇద్దరు పిల్లోళ్ళు ఆయన అయితే తినేశారు. నేనైతే నేను అన్నం కూర వండేసి టీ అయితే తాగుతున్నా. వాళ్ళు సలాడ్ తినేసరికి నేనైతే టీ తాక్కుంటూ వీడియో అయితే తీస్తున్నానండి. నా దగ్గర అయితే సెల్ఫీ స్టిక్ లేదండి. ఒకటైతే సెల్ఫీ స్టిక్ తీసుకుంటే అది నిన్న కాక మొన్న ఇరిగిపోయిందండి. ఎదురింటి పిల్ల అయితే వచ్చి ఆడుకుంటూ ఆడుకుంటూ ఇసిరేసింది అనమాట. నేనైతే చేత్తో పట్టుకుని వీడియో తీయాలనుకు తీస్తున్నాను. ఆ స్టిక్ అయితే ఇరిగిపోయింది కానుండి మళ్ళీ కొనాలంటే మూడు వందల యాభై రూపాయలు అండి. ఇప్పుడున్న కష్టాలకి మళ్ళీ నేను ఆయన్ని సెల్ఫీ స్టిక్ అడిగితే కొడతాడేమోనని తిడతాడేమోనని భయంతో నేనైతే అడగలేదు. ఇది చూడండి మా చిన్నబాబు అసలు మొహం కడిగితే ఎక్కడ జిడ్డు అక్కడే ఉంటుందండి. శుభ్రంగా మొహం అయితే కడగడు వాడు. అదే నేను చెప్తుంటే నవ్వుతున్నాడు అనమాట. వాళ్ళైతే సలాడ్ అయితే తినేశారు. నేనైతే టీ తాగేశాను.
టీ తాగేసి బయటకు వచ్చానండి. బయటకు వచ్చేసి వాకిలు అయితే ఊడ్చేసాను. మా బాబుకైతే వాకిలు ఊడుస్తున్నా కొంచెం వీడియో తీయమంటే వాడైతే అప్పటికే ఏడుస్తున్నాడు. మమ్మీ ఇంత పొద్దున్నే తీయాలా అంటున్నాడు. అదే సెల్ఫీ స్టిక్కు <clears throat> tripod ఉంటే నాకు నేనే తీసుకునేదాన్ని. ఎట్లా అయితే వాడిని బతిలాడి వీడియో అయితే తీశాడు. తర్వాత అయితే గిన్నెలు అయితే పని అంతా అయిపోయిందండి. ఆయనకైతే క్యారేజీ కూడా కట్టాను. గిన్నెలు అయితే బయట వేసాను. క్యారేజీ కట్టలేదండి, గిన్నెలు అయితే బయట వేసాను. గిన్నెలు బయట వేసి గిన్నెలు అయితే తోముతాను. ఇక్కడ మీకు ఏం చెప్తున్నానంటే నా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాను. అదే మీకు వీడియో రూపంలో వస్తుంది, కానీ అక్కడ వాయిస్ పక్కన దేవుడి గుళ్ళో పాటలు వచ్చేసరికి మీతో ఏదో మాట్లాడాలనుకుని ట్రై చేశాను, కానీ మాట్లాడలేను. పక్కన మా ఆయన అయితే ఉండి ఎక్కిరిస్తూ ఉన్నాడు అనమాట. అందుకే నేను అక్కడికి నేను ఆయన ఎక్కిరిచేయని అందులో పడతాయేమోనని నేనైతే తీసేసాను అనమాట. కానీ నేను ఏమంటున్నానంటే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే అడుగుతున్నాను. తర్వాత అయితే మా ఆయనకైతే గిన్నెలు అయితే తోమేసి క్యారేజ్ అయితే కట్టాను. మా ఆయన ఈలోగా లేసి టమాటాలు లేవు కదా ఫ్రై ఫ్రై చేస్తే మళ్ళీ మేము ముగ్గురికి రెండు పూటలు తినడానికి రాదు, నాకైతే కూర వద్దు, నేను అక్కడ ఏమన్నా సాంబార్ కొనుక్కుంటానని క్యారేజ్ అయితే కట్టుకున్నాడు అనమాట. క్యారేజ్ కట్టుకున్నాడు కానీ పనికైతే వెళ్ళలేదు, ఇంటికాడే ఉన్నాడు. పని అయితే క్యాన్సిల్ అయింది. మళ్ళీ మా ఊర్లో అయితే వర్షం పడింది. వర్షం ఉంటే మాత్రం మా ఆయనకి పని ఉండదు అనమాట. చెప్పాను కదా, వర్షాలు ఉంటే మా ఆయనకి పొలంలో మందు కొట్టే పని కానీ, పురుగు మందు కొట్టేది, కలుపు మందు కొట్టేది, పై మందు కొట్టేది, ఇంకా పొలం పనులు మీకు తెలుసు కదండి. పొలము అది సేలు పెరగటానికి కానీ, పత్తి చేను పెరగటానికి కానీ పొలం మందు. మా ఊర్లో అయితే ఈసారి పత్తి చేలు అన్నీ కొట్టుకుపోయినాయండి మొన్న పడ్డ వర్షాలకి. వర్షాలు పడే టైంలో అయితే పడలేదు, ఇప్పుడైతే పడ్డాయి. ఇప్పుడు ఎందుకు పడినా మాలాంటి వాళ్ళు కడుపు కొట్టడానికి అయితే వర్షాలు అయితే పడినాయి. పడకూడదు అనుకున్న టైం పడతాయి, వద్దనుకున్న టైం కావాలనుకున్న టైం పడవు. ఈ సంవత్సరం మాకు పని చేయడానికి పని కూడా ఉంటుందో లేదో కూడా మాకు తెలియదు. ఇక్కడైతే కూరగాయలు అయితే చూపిస్తున్నాను కదండి. కూరగాయలు అయితే అవి రాత్రి మా ఆయన అయితే తీసుకొచ్చాడు. ఈరోజు పనికి వెళ్తున్నాడు అని చెప్పి పాపం నిన్నే వాళ్ళు ఎవరో వచ్చి రైతులు మా ఆయన గారిని అయితే పనికి పిలిచారు. పిలవంగానే ఫస్ట్ పని చేయడానికంటే ముందే వాళ్ళ దగ్గర అయితే ఒక ఐదు వందలు అయితే ఇంట్లో కూరగాయలకి లేవని పాపం అయితే అడిగి తీసుకొని ఇంట్లో కూరగాయలు తీసుకొచ్చాడు. ఇదేనండి నేను పొద్దున్నే తీసిన వీడియో. నా డైలీ బ్లాగ్లో పొద్దున్నే తీసిన వీడియో అయితే నేను ఉన్నది ఉన్న.